నమస్కారం అండి. ఇప్పుడు నేను చెప్పదలుచుకుంది ఏంటంటే సాహితీ సమీక్ష భవిత అని. ఇందులో కొంచెం మన పాపినేని గారు కవర్ చేసినట్టు కొన్ని ఉండొచ్చు, కానీ ఏంటంటే ఆ వ్యాసం యొక్క రిధం దెబ్బతినకుండా ఉండాలని చెప్పేసి నేను పూర్తిగా చదవదలుచుకున్నాను. మానవ పరిణామ ఆరోహణలో, అంటే ఇది సాహితీ ఆరోహణ గురించి చెప్తున్నా. మానవ పరిణామ ఆరోహణలో ఒక అద్భుత ఘటన మాట. బహుశా మనిషి గానమనే ప్రక్రియని పదిలపరిచిన తరువాయి ఈ మాట అనేది ఆవిర్భవించి ఉంటుంది. మాటల మూటలు ప్రోగుపడగా సాంఘిక కట్టుబాట్లు వృద్ధి చెంది ప్రత్యేక అవసరాలు రూపొందగా మాట భాష స్థాయికి మాటల వరుస, లిపి, వ్యాకరణం ఆదిగా ఏర్పడి పరిణితి చెంది ఏ కొద్ది భాషలో నిలిచాయి. భాష పరిణితి సాహిత్యానికి పునాది. మనం ముచ్చటైన మృదువైన తేనె వంటి భాష అని మాట్లాడుకునే తెలుగు, తెలుగు, తెనుగు, ఆంధ్రం మొదలుగా ఎన్నో పేర్లుండొచ్చు. భాషను ఆవిష్కరించిన మహర్షులు ఎవరు? ఏ కాలంలో మన తేట తెనుగు సంస్కరింపబడి తనదైన లిపితో ఛందస్సుతో నవజవ్వనిగా రూపుదిద్దుకుందో ఈ ప్రశ్నకు నేటి వరకు సమాధానం లేదు. ఈ సత్యాన్వేషణకు ప్రభుత్వం నడుం బిగించిన దాఖలాలు లేవు. బహుశా కొందరిని నేను నొప్పించి ఉండవచ్చు ఈ భావన చెప్పి, బట్ ఇది నిజం. సాహిత్య ప్రత్యేకత, సాహిత్యానికి వచ్చే ప్రత్యేకత ఏమిటి? కళల్లో లలిత కళలకు, లలిత కళల్లో సాహిత్యానికి ఒక అనితరమైన ప్రత్యేకత ఉంది. దాశరథి రంగాచార్య గారు ఏమంటారంటే, సంగీతం మధురం, విన్నంతనే గుండె గంతులు వేస్తుంది, హృదయ వీణను మోగిస్తుంది, సంగీతానికి అర్థంతో పని లేదు. సాహిత్యం ఆలోచనామృతం, వినగానే గుండె గంతులేయదు. సాహిత్యాన్ని గురించి ఆలోచించాలి. సాహిత్యాన్ని ఆలోచనతో మదిస్తే అమృతం అందుతుంది, ఆనందం ప్రభవిస్తుంది, అందలం ఎక్కిస్తుంది, మనసును వికసింపచేస్తుంది, మానవతను పెంచుతుంది, మనిషిని మనీషిగా చేస్తుంది అంటారు.
సంగీతం హృదయాలను ఉప్పొంగిస్తే, నాట్యం నరాలను ఉరకలు వేయిస్తే, సాహిత్యం మెదడును మేల్కొల్పి పరుగులు తీస్తుంది. అటువంటి సాహితీ సృష్టి ఎప్పుడు పుట్టింది, రూపమేది, వస్తువేది? ఇక్కడ సాహిత్యం అనేది ప్రపంచంలో ఏ భాష, ఏ అంటే లిపి ఉన్నా లిపి లేకపోయిన భాష కూడా వర్తిస్తుందండి. మాట పాట పద్యం గద్యం, మాట పాట పద్యం గద్యం, నవల నాటకం, వ్యాసం ఉపన్యాసం, ఏ రూపైతేనేమి, గలగల పారే సెలయేరు గుండెలవిసే కన్నీరు, గలగల పారే కన్నీరు, గలగల పారే సెలయేరు గుండెలవిసే కన్నీరు, మేనా దిగని జీవితం మీదేమీ లేని నివాసం, ఏ వస్తువైతేనేమి, ఆవేశానికి అక్షర రూపమిచ్చి, ఆవేశానికి అక్షర రూపమిచ్చి, అనుభూతిని అంబరమంపి ఒక్క సిరాబొట్టు వేవేల వోల్టుల విద్యుత్తుగా అవతరింపచేసే సాహిత్యానికి పులకించని నరుడెవ్వడు. ఇక సాహితీకారుల సమీక్ష అనేది మన తెలుగు సాహిత్యానికి సంబంధించి రాశానండి. 11, 13, 14 శతాబ్దాల్లో నన్నయ్య, తిక్కన, ఎర్రన వ్యాస భారతాన్ని ఆంధ్రీకరించి కవిత్రయంగా ప్రస్తుతించబడ్డారు. నన్నయ్య ఆదికవిగా, శబ్ద శాసనుడిగా, వాగమ శాసనుడిగా, తిక్కన కవిబ్రహ్మగా, ఉభయ కవిమిత్రుడిగా, ఎర్రన ప్రబంధ పరమేశ్వరుడిగా కీర్తింపబడ్డారు. ఈ కవిత్రయానికి తెలుగు జాతి భారతాన్ని పదిలపరిచిన నన్నయ్యకు భారతావని ఎంతో రుణపడి ఉంది. ఇక్కడ నేను చెప్పిన ఈ చిన్న విషయం మనం గుర్తించాలండి. నన్నయ్య భారతాన్ని ఆంధ్రీకరించారనే చెప్పారు, కానీ అంతకన్నా ఆంధ్రీకరించటానికి ముందు ఆయన చేసిన గొప్ప యజ్ఞం గురించి ఎక్కడా మనం ఎక్కువ చదవలేదు. నన్నయ్య ఆనాటి ఆయన ఉన్న కాలంలో ఉన్న అనేక రకాల భారతాల్ని క్రోడీకరించి ఏది నిర్దిష్టమైన భారతం అనే ఒక ప్రతిని ముందు తాను తయారు చేసుకుని దానికి అనుగుణంగా తన అనువాదాన్ని ప్రారంభించాడు. తరువాతి కవులకి అదే అనుయాయమైంది. నన్నయ్య చేసిన ఈ ప్రతి భారతదేశంలో ప్రతి వారికి ప్రామాణికంగా నిలిచిందండి. ఇది చాలా గొప్ప కంట్రిబ్యూషన్ అయింది. తన కవితా రచన సరళి, ప్రసన్న కవితా కలితార్థయుక్తి, అక్షర రమ్యత, నానా రుచిరార్థ సూక్తి నిధిత్వం అనే లక్షణాల మిళితమై ఉంటుందని నన్నయ్య చెప్పుకున్నాడు. ఇంచుమించు ఇదే కాలానికి చెందిన పాల్కురికి సోమనాథుడు, నన్నెచోడుడు, మల్లికార్జున పండితారాధ్యుడు వీరశైవాన్ని తమ రచనలతో జనావళి దగ్గరికి తీసుకొని పోవా శివ కవిత్రయంగా పేరు పొందారు.
15వ శతాబ్దిలో శ్రీనాథుడు శృంగార నైషధం వంటి మేటి అనువాద కావ్యాలే కాక హరవిలాసం, పల్నాటి వీరచరిత్రం వంటి స్వతంత్ర కావ్యాలు రచించాడు. విజయనగర ప్రభు అయిన ప్రౌఢ దేవరాయల ఆస్థానంలోని గౌడ డిండిమభట్టును శాస్త్రవాదంలో ఓడించి అతని కంచు డక్కాను పగలగొట్టించాడు. దేవరాయలచే కనకాభిషేకాన్ని అందుకుని కవి సార్వభౌముడిగా బిరుదాంకితుడైనాడు. తెలుగు సాహిత్య చరిత్రలో శ్రీనాథుని ముందు కానీ తరువాత కానీ మరొకరు కవి సార్వభౌముడిగా పిలువబడలేదంటే శ్రీనాథుని రచనా వైశిష్ట్యమే దానికి కారణం. నన్నయాదులకి పెద్దనాదులకి నడిమిననున్నవాడే కాక ఇతిహాస ప్రబంధ రచనలకి వారధిగా నిలిచిన శ్రీనాథుడు రాశిలోనూ వాసిలోనూ అగ్రగణ్యుడే. ఇక బమ్మెర పోతనామాత్యుడు శ్రీనాథునికి సమకాలికుడని బంధువని కొందరి అభిప్రాయం. వారి కవితా మార్గాలను సూచించే ఎన్నో కథలు వాడుకలో ఉన్నాయి. సహజ పాండిత్యంతో, తేట తెలుగు లాలిత్యంతో పండిత పామరులను మెప్పించే విధంగా స్వతంత్ర పోకడలో వ్యాస భాగవతాన్ని ఆంధ్ర మహాభాగవతంగా రచించి దాన్ని శ్రీరామచంద్రుడికి అంకితమిచ్చాడు. ప్రజాకవిగా ధనాన్ని అధికార మదాన్ని కాసుకు కావ్యాన్ని అంకితమిచ్చే పద్ధతిని నిరసించాడు. అచ్చ తెలుగులో అలంకారాలను వాడి వాడిగా హృదయానికి హత్తుకునేలా చెప్పిన పోతన లాంటి కవి నేటికి మరొకరు లేరంటే ఆశ్చర్యం లేదు. ఇక తర్వాత ఏంటంటే అష్టదిగ్గజాల గురించి రాసుకున్నాను ఇక్కడ. అలాగే శ్రీనాథుడు శృంగార నైషధం, పెద్దన మనుచరిత్ర, రాయల ఆముక్తమాల్యద, భట్టుమూర్తి వసుచరిత్ర, తెనాలి రామలింగుని పాండురంగ మహత్యం తెలుగులో పంచమ కావ్యాలుగా ప్రస్తుతికెక్కాయి. దీని అర్థం ఏమిటంటే ఈ 5 పుస్తకాలు చదివిన వారికి తెలుగులోని సమస్త పదకోశం దర్శనమిస్తుంది. విచిత్రం ఏంటంటే ఈ ఐదింట్లో 4 కావ్యాలు రాయల కాలం నాటివే కాక రాయలు రాసిన ఆముక్తమాల్యద కూడా ఈ ఆంధ్ర పంచమ కావ్యాల్లో ఒక కావ్యం. ఈ కవుల కావ్యరచనకు భిన్నంగా పదకవితకి ప్రాణం పోసి 600 సంవత్సరాలకు పూర్వమే అన్నమయ్య తిరుమల వెంకటేశ్వరునిపై 34,000 పదాలు సృష్టించాడు. నవరస భావాలను పలికించి దక్షిణాన ప్రముఖ వాగ్గేయకారుడిగా, పదకవితా పితామహునిగా కీర్తింపబడ్డాడు. అన్నమయ్య తరువాత దక్షిణ భారతాన్ని తమ క్షేత్రయ్య మరియు రామదాసులు. అంటే ఇంకా మిగతా కొన్ని రచనలు ఉన్నాయండి. చివరిగా నేను చెప్పదలుచుకున్నది సాహితీ సృష్టి భవిత మన బాధ్యత అని. సుదీర్ఘ మానవ జాతి నడకలో మనిషి సృష్టించిన సాహిత్యమెంత, నిక్షిప్తం చేసినదెంత, అటువంటి సాహితీ భండాగారం ఉండేదని మనకు తెలిసినదెంత, ఈనాడు మనకు అందినదెంత, ప్రతి మనిషికి చేరువలోకి చేరినదెంత, రేపటి తరానికి మనం అందచేయబోయేదెంత. ఇవన్నీ జటిలమైన మానవాళి ఆలోచించుకోవలసిన ప్రశ్నలు. క్రీస్తుకు పూర్వం 6000 అంటే నేటికి 8000 సంవత్సరాలు లేదో అంతకంటే పూర్వము ప్రపంచంలో ఏ మూల నాగరికత వికాసమెరుగని కాలంలో హరప్ప మొహంజదరో ముత్తాతలు ఏమి నిక్షిప్తం చేశారో మనకింకా అర్థమే కాలేదు. పుస్తక భాండాగార నిర్వహణలో హిమాలయాలను మించిన తక్షశిల, నలంద, నాగార్జున కొండ వంటి సాహితీ సంపద విద్వేషాలకు, విధ్వంసాలకు, విలోమాలకు వినాశనమై హిమ సమూహాలు ప్రకృతి ఒడిలోకి లీనమైపోయాయి. అన్నమయ్య 15వ శతాబ్దిలో సృష్టించిన 34,000 పదాల్లో మనకి ఈరోజు అందుతున్నవి ఇంచుమించు 14,000 పదాలు మాత్రమే. మొన్న మొన్నటి ఆంధ్ర షేక్స్పియర్గా ప్రఖ్యాతి కొన్న పానుగంటి వారి 37 పైగా నాటకాల్లో మనకు దొరుకుతున్నది కంఠాభరణం ఒక్కటే. ఇక ఇంపార్టెంట్ పార్ట్ ఇక్కడ చెప్పదలుచుకుంది ఏంటంటే, అయితే ఇదంతా ఎందుకు చెప్పానంటే, నన్నయ్య నుంచి ఎందుకు చెప్పానంటే, ఈరోజు కూడా మనం ఆదికవి అంటాం, కానీ ఒక విషయం గుర్తుంచుకోవాల్సింది, అయితే భాష సంస్కరింపబడక ముందు సాహిత్యం లేకపోలేదు, అలాగే సంస్కరణకి సమాంతరంగా సాహిత్య సృష్టి జరిగే ఉండాలని నా ఊహ. అయితే సంస్కరింపబడిన భాషను ఆధారం చేసుకుని మనకు దొరికిన అందిన సాహిత్యం సమున్నతమైనది అనుకోవటం తప్పు కాదు. కానీ సాహిత్య పరిణామాన్ని గుర్తించకపోవడం, గుర్తించిన ఒప్పుకోని మూర్ఖత్వం మన తెలుగు భాషకి మాత్రమే పరిమితమైపోయింది. దీని పర్యవసానం ఏమిటంటే, ఎంతో సమున్నతమైన మన తెలుగు భాష ప్రాచీనమైనది కాదని మనకు మనమే తీర్మానించుకున్న పరిస్థితి. ఈ స్థితి మారుతుందని ఆశిద్దాం. చివరిగా సాహితీ విమర్శ. సమాజానికి ఆరోగ్యకరం అయిన సాహిత్యం ఎంత అవసరమో ఆరోగ్యకరమైన విమర్శ కూడా అంతకన్నా అవసరం. సాహిత్యాన్ని సాకల్యంగా పరిశీలించి రాగద్వేషాలకు అతీతంగా రచనను అర్థం చేసుకుని అందులోని సొగసులను, లోపాలను ఎత్తి చూపేది విమర్శ. అటువంటి విమర్శే సాహిత్యానికి పదును పెడుతుంది, రచయిత ఆత్మను ఆవిష్కరిస్తుంది, పాఠకునికి రచయిత ఆత్మను ఆవిష్కరిస్తుంది. అందుచేత రచయిత కన్నా విమర్శకుని బాధ్యత మరింత జటిలమైందంటారు రంగాచార్యుల గారు. మంచి సాహిత్యంతో పాటు మంచి వివేచన పెంపొందాలని ఆకాంక్షిస్తూ స్వస్తి. ఇక్కడ మన తీర్మానం చేసిన తెలుగు భాష ప్రపంచ భాషగా వెళ్ళాలన్న ఇక్కడ చిన్న మెసేజ్ ఏంటంటే, ఈ సాహిత్య విమర్శ అనేది విద్యాలయంలోనే సాధ్యం కాబట్టి అలాంటి చక్కటి సాహిత్య విమర్శ తెలుగులో వచ్చి ప్రపంచంలో తెలుగు ఒక మంచి భాష, దీంట్లో చక్కటి సాహిత్యం ఉంది, ఇది ఎన్నో సంవత్సరాలుగా నిలిచిన భాష అని తెలియచేయాల్సిన అగత్యత ఉందని మనవి చేస్తూ ముగిస్తున్నాను. నమస్కారం.